అధ్యక్ష, కామ్రేడ్స్, ఎన్నో ఆశలు, ఎన్నో ఆకాంక్షలు, ఎన్నో ఆశయాలతోటి విద్యార్థి ఉద్యమం నుండి, ఉద్యోగాలు వదిలిన దగ్గర నుండి ఈ విప్లవోద్యమంలోకి అడుగుపెట్టాం. ఈ విప్లవోద్యమం ఎన్నో ఆశల్ని రేపింది, ఎన్నో ఆకాంక్షల్ని నెరవేర్చడానికి తన శాయశక్తులా ప్రయత్నించింది. ఆచరణలో అనేక విజయాలతో పాటు చీలికలు ఎంతోమంది విప్లవోద్యమంలో అడుగెట్టినటువంటి కార్యకర్తల్ని, అభిమానుల్ని నిరాశపరిచింది. విప్లవోద్యమం ఎదుర్కొంటున్నటువంటి సంక్షోభాన్ని ఆంతరికంగా పరిష్కరించుకునే వైపుగా కాకుండా బాహటంగా బయట వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకొని చేసిన చర్చల వలన లేదా పోరాటాల వలన అనేక మంది నిరుత్సాహానికి గురైన వాస్తవం మన ముందు ఉంది. ప్రతి చీలిక వెనుక ఎన్ని కన్నీళ్ళు ఉంటాయో, ఎంత బాధ ఉంటుందో, ఎన్ని కుటుంబాలు మానసిక వేదనకు గురవుతాయో మనందరికీ తెలియదు కాదు. కేవలం ఇది మన వ్యక్తిగతమైన విషయం కాదు. ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసే సందర్భంలో ఆ ఉద్యమం వెనుకున్న సిద్ధాంతాన్ని, ఆ ఉద్యమం వెనుకున్నటి ఆచరణని ముందుకు తీసుకుపోయే క్రమంలో విభేదాలు తలెత్తితే ఆ విభేదాల్ని బాధ్యతాయుతంగా పరిష్కరించుకోవడంలో వైఫల్యం చెందితే అనివార్యమైన చీలికలు వచ్చి ఉద్యమం బలహీనపడుతున్న స్థితిని మనం గమనించాలి. ఇవాళ మన పార్టీ వయస్సు 55 సంవత్సరాలు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, మైనారిటీ కాదు. మైనారిటీ తీరి పరిపక్వతగా ఆలోచించే వయస్సు మన పార్టీకి ఉంది. 1968లో ఆంధ్రలో సిపిఎం నుండి చీలి కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు లాంటి, కొల్లా వెంకయ్య గారు లాంటి ఉద్దండ పిండాలు సైద్ధాంతిక పోరాటం నిర్వహించి అఖిల భారత స్థాయిలో బర్ద్వాన్ ప్లీనంలో పాల్గొని ఆ తదనంతరం ఆంతరంగిక పోరాటంలో కేంద్ర కమిటీ అనుసరించిన విధానం వైఫల్యం కారణంగా ఆనాడు బహిరంగ లేఖ రాసి సిపిఎం నుండి విడిపడ్డారు. అలాగే నక్సల్బరీలో ఆనాడు సిపిఎం పార్టీ అధికారంలో నుంచి భూముల కోసం పోరాడే రైతాంగం మీద కాల్పులు జరిగిన తర్వాత అనివార్యమై సిపిఎం నుంచి ఆనాడు పార్టీ వేర్పడింది. సరే, సిపిఎం నుంచి చీలిపోయిన దానికి భారతదేశ విప్లవకారులు ఎవరు బాధపడలేదు. కారణం, ఈ దేశంలో వ్యవస్థ పట్ల అంచనా కానీ, భారతదేశంలో ఉన్నటువంటి పాలక వర్గాల పట్ల ఉండే అంచనా విషయంలో కానీ మౌలికమైన విభేదాలు ఉన్నాయి. కాబట్టి మనం ఇవాళ పార్లమెంటరీ పందాన్ని తిరస్కరించి ప్రజాయుత పందాన్ని, అలాగే విప్లవ పందాన్ని, సాయుధ పోరాట పందాన్ని మార్గంగా ఎంచుకున్నారు కాబట్టి ఎవరు బాధపడలేదు. కానీ నక్సల్బరీలో జరిగిన సాయుధ పోరాటం, దాని కొనసాగింపుగా శ్రీకాకుళంలో జరిగిన సాయుధ పోరాటం, ఆ సాయుధ పోరాటం సందర్భంలో కూలిన కుటుంబాలు, చిందిన నెత్తురు, ఎగరేసిన ఎర్రజెండా, అమరుల త్యాగాలు వృధా కాకూడదు. 1970 చీలకు కానీ, ఆ 71 చీలకు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో 79 చీలకు కానీ, తర్వాత వచ్చిన చీలికలు కానీ బాధ్యతాయుతంగా ఆలోచించాల్సిన నాయకత్వం బాధ్యతాయుతంగా ఆలోచించి ఉంటే, ఆచరించి ఉంటే ఖచ్చితంగా కొన్ని చీలికలు నివారించడానికి అవకాశం ఉంది అని ప్రజల పట్ల బాధ్యతగా ఆలోచించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఇవాళ కారణాలు ఏవైనా మనం శ్రీకాకుళం పోరాటం అనంతరం అది అణిచివేతకు గురై, నిర్బంధానికి గురై, ఎన్కౌంటర్లు బలై, వాటి కొనసాగింపుగా గోదావరిలో మనం ప్రతిఘటన పోరాటం అనేది ఆత్మరక్షణ పోరాటంగా ప్రారంభం చేయలేదు. ప్రతిఘటన పోరాటం అనేది ఒక సాయుధ పోరాటంగా ప్రారంభం చేశాం. దాని తర్వాత ఆ పోరాటంలో అనేక తప్పులు జరిగినాయి, అతివా తప్పులు జరిగినాయి, మితవా తప్పులు జరిగినాయి. సమీక్షించుకో సందర్భంలో ప్రజల చైతన్య స్థాయి, ప్రజల యొక్క భాగస్వామ్యం ఇవన్నీ ఉండాలా అనే లక్ష్యంతో చర్చించే సందర్భంలో ఆ చర్చను మరోంత బలోపేతం చేసి ప్రతిఘటన పోరాటంలోకి ముందుగా ప్రజల్ని భాగస్వామ్యం చేయడానికి, ప్రజల్ని వాలంటీర్ దళాల్లో నిర్మాణం చేయడానికి, ప్రజల్ని పెద్ద ఎత్తునగా భాగస్వాములు చేయడానికి ఏ రకమైన చర్చలు, ఏ రకమైన సమావేశాలు నిర్వహించుకోవడం కాకుండా వ్యక్తులే లక్ష్యంగా, విమర్శలే లక్ష్యంగా జరుపుకొని ప్రతిఘటన పోరాటం మీద ఒక పరిపక్వమైనది లేదా బలహీనతను అధిగమించే వైపుగా మన ప్రయాణం సాగలేదనే ఒక చారిత్రక వాస్తవాన్ని మన నాయకత్వం గుర్తించాలి.
మొత్తం ప్రజలు గుర్తించాలి. 84 చీలిక తర్వాత ప్రతి ఒక్కరూ ప్రతిఘటన పోరాటం వర్ధిల్లాలి, ప్రతిఘటన పోరాటం వర్ధిల్లాలని నినాదం, అది నినాదప్రాయంగా మిగిలిపోకూడదు. దాని వెనుక సిద్ధాంత ఆచరణాత్మక కృషి ఉంది. దాని ఫలితాలు ఆదివాసీలు అనుభవించారు. అది 7 లక్షల 10 లక్షల ఎకరాల భూమిని ఆదివాసీలు సాధించుకున్నారు. మొత్తం అట్టడుగు వర్గాల చైతన్యం పెరగడానికి, నాయకత్వ స్థానాలు ఎదగడానికి ఈ ప్రతిఘటన పోరాటం ఒక పునాదిగా ఉపయోగపడింది. 84 నుంచి జరిగిన చీలికలు, జరిగిన నష్టం, వాటి కారణంగా ఇవాళ అది నినాదంగా మారి వ్యక్తులు ఒకరొకరు తిట్టుకునే దశకి చేరి చివరికి ఇంటికొకరుగా, చెట్టుకొకరుగా, పుట్టుకొకరుగా మిగిలే పరిస్థితి వచ్చింది. దీనివల్ల మొత్తం విప్లవోద్యమం ఒక ప్రత్యామ్నాయ ఉద్యమంగా 1980 దశకంలో ఒక ప్రత్యామ్నాయ ఉద్యమంగా కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సిపిఎంఎల్ భారతదేశంలో 13 విప్లవ సంస్థలు ఐక్యం చేసి ఒక ప్రత్యామ్నాయ విప్లవ సంస్థగా నిలబడిన సంస్థ ఆ కుదురు నుంచి అనేక చీలికలు, అనేక రకాలైన కుదుర్లు, ఆ కుదురు నుంచి పేలికలుగా, పాయలుగా చీలి ఇవాళ మనం ఎక్కడున్నాం? మెచ్యూరిటీగా ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత నాయకులే కాదు, కార్యకర్తలుగా, కింద పార్టీ శ్రేణులుగా అందరం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని 1984 కానీ లేదా 2013 కానీ సైద్ధాంతిక విషయాలు, సైద్ధాంతిక దివాలా కోరుతనం పార్టీలో ప్రవేశించినప్పుడు ఆంతరంగా చర్చించాల్సిందే, ఆంతరంగా ఓడించాల్సిందే. ఆ వైపుగా కాకుండా వ్యక్తులు టార్గెట్ చేసుకున్నందువల్ల ఈ చీలికల యొక్క పర్వం కొనసాగుతూ ఉంది. దానికి బయటికి పోవడమే పరిష్కారంగా ఎంచుకొని బయటికి పోయాం. బయటికి పోయిన తర్వాత 84 నుంచి ఇంతకుముందు కామ్రేడ్ వేములపల్లి వెంకటరావు ప్రశ్నించినట్టుగా నిజమే, ప్రతిఘటన పోరాటాన్ని రూపొందించి పిలిపించిన బాధ్యత, పిలిపించిన కమిటీ దాన్ని అమలు చేయకపోవడానికి, అమలు కాకపోవడానికి పోలీసు నిర్బంధము లేదా ప్రభుత్వ హింస అవి కారణంగా చూపెట్టడానికో, పార్టీలో ఉండే రివిజనిజం కారణంగా చూపెట్టడమో ఎంత మాత్రం సహేతుకం కాదు. మొత్తం ఒక పందాన్ని రూపొందించినాక, ఒక కార్యక్రమాన్ని రూపొందించినాక దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత కేంద్రీకృత ప్రజాస్వామిక సూత్రాలు అమలు చేయడంలో, ఆచరించడంలో వైఫల్యాలు జరిగిన ఫలితంగానే మనం అనుకున్న ప్రతిఘటన పోరాటం కానీ, సాయుధ పోరాట స్థాయికి ఒకనాడు సాయుధ పోరాటం నిర్వహించి దెబ్బతిని చివరే తిరిగి కోలుకొని ఆ దశకి తీసుకుపోవాల్సిన మన ఉద్యమం ఇవాళ ఆ స్థాయిలో లేకుండా ఇవాళ ఏ స్థాయిలో ఉన్నాం?
ఆత్మవిమర్శలు కాదు, అందరూ చూస్తే కళ్ళవిడి కన్నీళ్ళు కావు, నెత్తురు దారులు కారుతున్నాయి. ఫేస్బుక్ దగ్గర ఫోటోలు పట్టుకొని నిలబడే స్థాయిలో ఇవాళ మన ఉద్యమాల యొక్క స్థాయి స్థితి వచ్చింది. దీన్ని ఒక ఛాలెంజ్గా, ఒక సవాలుగా ప్రతిఘటన పోరాటానికి నాయకత్వం ఇచ్చే నాయకత్వ శ్రేణులు, కమిటీలు బాధ్యతగా తీసుకొని గ్రామీణ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకొని పని చేయకుండా వ్యవసాయక విప్లవాన్ని ఆమోదించిన మనం ఆ వైపుగా లక్ష్యంగా మన కేంద్రీకరణ లేకుండా ఉద్యమాన్ని మెట్టుమెట్టుగా అభివృద్ధి చేసుకోకుండా మనం ప్రతిఘటన పోరాటాన్ని లేదా దాన్ని సాయుధ పోరాట దశకి తీసుకెళ్తామనేది అసాధ్యమైన విషయం. దీనికి అనునిత్యం ప్రజలు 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 తప్ప రెండో ధ్యాస, రెండో ధ్యానం ఉండకుండా నాయకత్వానికి ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ప్రజల సమస్యలు ఇవాళ గతం కంటే బాగున్నారు అనేటి వాదనలు ఉన్నాయి, కానీ కాదు, ప్రతి కుటుంబం అప్పుల్లో ఉంది. ఇవాళ ప్రతి కుటుంబం సమస్యలతో ఉంది. ఒకనాడు ఉన్నట్టు ఆకలి కేకలు లేకపోవచ్చు, కానీ ఇవాళ ఆత్మహత్యలు జరుగుతూ ఉంది. ఇవాళ ప్రతి రైతు కుటుంబం కూలిపోతూ ఉంది. కూలి కుటుంబం ఇవాళ అనేక అప్పులతో, ఆకలితో వాళ్ళ యొక్క బిడ్డల్ని 21వ శతాబ్దానికి అనుగుణంగా చదివించుకోలేని స్థితిలో వైద్యానికి దూరంగా నెట్టవేయబడతా ఉన్నారు. అందుకని సమస్యలు లేవనుకుంటే చాలా పొరపాటు. తలకాయ దూర్చాల్సిన మనం గ్రామాల్లోకి ఆ వైపుగా దూర్చాల్సిన బాధ్యత ఇవాళ మన పార్టీకి ఉంది. సమస్యలు ఈ డిసెంబర్ 28 తోటి అన్ని మాయమైపోతాయి అనుకుంటే అది అతిశయోక్తి అవుతుంది. సమస్యలు ఖచ్చితంగా అది సిద్ధాంతపరమైనవి కావచ్చు, ఆచరణాత్మకం కావచ్చు, నిర్మాణాత్మకమైన విషయాలు కావచ్చు, కింది స్థాయి కావచ్చు, పై స్థాయి కావచ్చు. ఇవాళ విప్లవకారులకి విప్లవాన్ని సాధించడం ఎంత కష్టంగా ఉందో ఇవాళ ఐక్యం చేయడం కూడా అంత కష్టంగా ఉంది. దీన్ని గుర్తించాలా? ఐక్యం కావడం అనేది చిన్న విషయం కాదు, లేదు, అది కొంగ జపం కాకూడదు. ప్రతి ఒక్కరి ప్రణాళికలో, ప్రతి ఒక్క నిబంధనలో విప్లవకారుల ఐక్యత, ఐక్యత, ఐక్యత కావాలంటే నా గుర్తుల మేరకి 1970 దశకంలో శ్రీకాకుళంలో కమిటీ పునర్నిర్మాణం జరిగేటప్పుడు ఏడుగురుగా ఉండే కమిటీ ముగ్గురుగా కావడానికి నలుగురు కమిటీ నుంచి బయటికి పోయారు. పదవులుగా చూడలేదు, బాధ్యతగా చూశారు. అందుకని ఇవాళ కమిటీలు, వాటి సంఖ్య, పని యొక్క కార్యకర్తల యొక్క పని విధానం మీద చెకప్, ఇవన్నీ కమిటీలకి నిష్పక్షపాతంగా ఉండాలా. తనకొకటి, తన తమ్ముడికి ఒకటి, లేదా మన పక్షానికి ఒకటి, అవతల పక్షానికి ఒకటి అని కాకుండా నిష్పక్షపాతంగా కమిటీల ఫంక్షనింగ్, ఆ కార్యాచరణ, దానికి అనుగుణమైన రిజల్ట్, ఇవన్నీ కూడా నాయకత్వం చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా సమస్యలు వస్తే చీలికే పరిష్కారం కాదు. గత తప్పుల నుంచి మనం ఖచ్చితంగా తీసుకోవాల్సింది కమిటీల్లో ఉండి కొట్లాడుకోవాలి తప్ప, కేంద్రీకృత ప్రజాస్వామ్య సూత్రం కట్టుబడి ఉండాలి తప్ప బయటికి పోవడం పరిష్కారం కాదు. అలా బయటికి పోయిన పరిష్కారం అయితే 84 నుంచి బయటకు పోయిన మనం ప్రతిఘటన పోరాటాన్ని ప్రత్యామ్నాయంగా చూపించుండాల్సిన చంద్రపుల్లారెడ్డికి ప్రత్యామ్నాయంగా చూపించలేకపోయాం. మరి దేనికి తెలియజేస్తా ఉంది? అందుకని ప్రత్యామ్నాయ ప్రతిఘటన పోరాటం అనేది మృతప్రాయం కాకూడదు, నినాదప్రాయం కాకూడదు. దాని వెనక కార్యకర్తల కృషి, కష్టం, సిద్ధాంతం అన్నీ ఉన్నాయి. అందుకని నేను కామ్రేడ్స్కి విజ్ఞప్తి చేస్తా ఉంది, ఇదేదో కొందరికి వ్యతిరేకంగా అవకాశవాదంగా జరుగుతున్న అయితే కాదు. 2013లో జరిగిన చీలిక అఖిల భారత మహాసభ దాకా పోదామని పార్టీలో కొట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అఖిల భారత మహాసభ రివిజన్ దాన్ని ఆమోదిస్తే బయటకు వద్దాం అనేవాళ్ళు కూడా 2013లో చంద్రన్న నాయకత్వంలో ఉండేవాళ్ళు, జరిగిన జనబడిలో కొట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అనివార్యంగా 2013లో జరిగిన చీలిక ఎంత నష్టం జరిగిందో దానివల్ల విప్లవోద్యమం యొక్క బలహీనత గుర్తించి, విప్లవోద్యమం బలహీనపడిన స్థితిని గుర్తించి మనం తప్పనిసరిగా ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ఐక్యమై ఇవాళ సమీకరణ శక్తి కానీ, ప్రజలకి ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చే స్థితి కానీ ఇవన్నీ పెంచుకోవాలంటే మనం కలిసి ఐక్యంగా ముందుకు పోవడం తప్ప మరో మార్గం లేదు. చీలితే కూలిపోతాం, కలిస్తే గెలుస్తాం అనేటి ఒక లక్ష్యంతో పనిచేస్తే తప్పనిసరిగా విప్లవోద్యమం నుంచి ఎన్నో ఆశలతో వచ్చిన వాళ్ళు రివిజనిస్టులుగా కావాలని పార్టీలోకి రాలేదు. లేదు ఉద్యోగాలు చేసుకోవాలని వాళ్ళందరూ బయటికి పోలేదు, త్యాగాలతో వచ్చారు. ఆ విశ్వాసం కల్పించడంలో వైఫల్యం చెందిన బాధ్యత ఈ కమిటీలు వహించాలి. అందుకని ఈ కమిటీలు విప్లవోద్యమాన్ని, బలమైన ప్రతిఘటన పోరాట ఉద్యమాన్ని తీవ్రతరం చేసిన నాడు ఈ సమూహాలు బయట ఈ పార్టీకి ఉన్న సభ్యత్వం ఎంత, ఈ పార్టీలో ఉన్న శ్రేణులు ఎంత, వీటి బయట ఉన్నటువంటి శ్రేణులన్నీ తప్పనిసరిగా మనల్ని బలపరుస్తారు, మన వెనుకొస్తారు, మనకి వెన్నుదన్నుగా నిలబడతారనే విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఖచ్చితంగా చేస్తారు, మనల్ని బలపరుస్తారు. మనం ఐక్యమైతే 2 + 2 కాదు, 2 + 2.